మన TS07FH.
Mahesh Goud కదా, మహేష్ గౌడ్ కదా.
బ్రో, బ్రో ఈ గ్యాప్లోనే మనలో అయితే తెలుగులో అయితే కలిసిందనమాట. సో వీళ్ళు పులిహోర తీసుకొచ్చిండ్రు వీళ్ళతో పాటు.
కలుపుతున్నాం కలుపుతున్నాం.
అయ్యో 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 అయ్యో, ఎవరు నన్ను తీస్తున్నారా? నన్ను వీడియో తీస్తున్నారు వాళ్ళు.
అమ్మాయిలని మరి అమ్మాయిలు కదా, ఆంటీలు అయితే ఇష్టం.
ఆ పొట్ట మెయిన్ ఇంపార్టెంట్. ఆ పొట్ట పడాలి, పొట్ట టార్గెట్.
ఏం రాకపోయినా కానీ ఆ చట్నీ అది రావాలా.
మొత్తం వస్తుంది. Hi friends, welcome back to the my channel SATTURI MAHESH GOUD. Good morning from Hinganghat. So present అయితే మనం హింగన్ ఘాట్లో అయితే ఉన్నాం. నైట్ 2 గంటలకైతే రీచ్ అయిపోయినాం. Wanaparthy To Nepal రైడ్లో ఈరోజు డే 3 అనమాట. వ్యూ చూపిస్తా చూడండి హోటల్ పై నుంచి అయితే మాత్రం. మనకు హోటల్ పక్కనే హైవే అనమాట. బైక్ ఇప్పుడు నడుస్తుందా నడవదా అని ఒక చిన్న డౌట్ అయితే ఉంది. ఎందుకంటే అది పార్ట్ రిప్లేస్ చేసింటే ఏం కాకపో, పార్ట్ని లోపల వైర్ ఎక్కడైతే వైర్ కట్ అయిందో ఆ వైర్ కట్ చేసి దాన్ని సాల్డరింగ్ చేసి అతికిచ్చేసి ఇచ్చిండు అనమాట. మొత్తం 12 ఏముంటాయి అనమాట. అందులో 12 పోర్ట్స్ ఉంటే ఒకటి తీసేసి 11కి మొత్తం సాల్డరింగ్ చేసేసిండు. సో అది నడుస్తా నడదా అని చూడాలి. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంకా ఇక్కడ నుంచి నాగ్పూర్ వచ్చేసి 70 కిలోమీటర్స్ అయితే ఉంది. ఆ 70 కిలోమీటర్స్ ride చేస్తా, మంచి ఉంటేనే సరిపోయి, మళ్ళీ ఎక్కడైనా ప్రాబ్లం వస్తే మ్యాగ్నెట్ కాయిల్ అయితే రిప్లేస్మెంట్ అయితే చేసేస్తా. సో ఇప్పటికైతే అది ప్లాను. హోటల్ రాయగఢ్లో మన రూమ్ ఎట్లుంది అనేది మీకు ఒకసారి అయితే చూపిస్తా చూడండి. ఇది నార్మల్గా గెస్ట్కి ఇచ్చే రూమ్స్ కాదనమాట, హోటల్ ఓనర్ది ఆఫీస్ అనమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా రియల్ ఎస్టేట్ డెవలపర్స్ అని. సో దీని లోపల మనకైతే ఇది మనం తీసుకున్న రూము. చూడండి ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉంది. మంచి ఒక టీవీ ఇచ్చిండ్రు, ఏసీ ఉంది, ఏసీ ఆన్ చేసుకోవాలి ఎందుకంటే చలికాలము. అండ్ మంచి wall papers, double cot bed, luggage అయితే చూడండి నైట్ వచ్చి ఇష్టం వచ్చినట్టు వాడేసిన, హెల్మెట్ ఇక్కడ పెట్టేసిన, ఎట్లా పడితే అట్లా వాడేసిన లగేజ్ అంతా. సో ఇక్కడ చూడండి ఒక పెద్ద మిర్రర్ అయితే ఉంది దీంట్లో. మంచిగా డ్రెస్సింగ్ చేసుకునేటప్పుడు బాగుంది. అండ్ వాష్రూమ్ కూడా చూడండి నీట్గా ఉంది. కానీ ఇంత రూమ్ నాకు అవసరం లేదనమాట. కాకపోతే నైట్ తప్పలేదు, ఎందుకంటే సిచ్యువేషన్ అలాంటిది ఉంది. డబ్బులకు చూసుకుంటే సెట్ కాదు. ఇంతకుముందుకైతే మనం లదాఖ్ ride వెళ్ళినప్పుడు అయితే మాత్రం మన దగ్గర క్యాంపింగ్ టెంట్ ఉండే. సో ఎక్కడైనా పెట్రోల్ బంక్లో ఎక్కడ పడితే అక్కడ టెంట్ వేసుకుంటుండే. సో ఇప్పుడు అట్లా కాదు, టెంట్ స్కిప్ చేసేసిన. ఎందుకంటే మెయిన్గా ఎడిట్ చేసి మీకు ఎప్పుడప్పటిది వీడియోస్ అయితే అప్డేట్ ఇద్దామని ఫిక్స్ అయినా అనమాట. లాస్ట్ టైం మిస్ అయిపోయింది, సో మస్తు డిసప్పాయింట్ అయినా. సో ఇప్పుడు అలాంటి మిస్టేక్ రిపీట్ చేయొద్దని ఇప్పుడైతే రూమ్స్ తీసుకుంటున్నా అంతే, అంతకు మించి ఏం లేదు. నాకు ఇంకా యాక్చువల్గా క్యాంపింగ్ టెంట్లోనే స్టే చేస్తే నాకు చాలా అంటే చాలా బడ్జెట్ అయితే సేవ్ అవుతుంది. సో పర్లేదు, మీకోసం ఇలాంటి రిస్క్ అయితే చేస్తాను, తప్పదు. ఎందుకంటే ఇంత కష్టపడి వచ్చినప్పుడు మీకు చూపించడానికే కదా, అది చూపించకపోతే వేస్ట్, నేను ఇంత దూరం ride చేసి కూడా వేస్ట్. సో అందుకనే రూమ్ స్టే అయితే తీసుకుంటాను అనమాట, అంతే రీజన్, ఇంకా అంతకు మించి ఏం లేదు. మ్యాక్సిమం ఈ ride మొత్తం మనం రూమ్స్లోనే స్టే చేస్తాం. సో క్యాంపింగ్ చేసి టెంట్లోనే స్టే చేయమంటారా? సో మీరు ఎక్కువ కామెంట్ చేస్తే ముందు. సో ఎక్కడైనా క్యాంపింగ్ టెంట్ దొరికితే నెక్స్ట్ నుంచి టెంట్ వేసుకొని స్టే చేస్తాను అనమాట. సో మీ ఒపీనియన్ ఏందనేది కామెంట్ చేయండి, రూమ్ ఎట్లుందో కామెంట్ చేయండి. అండ్ ఈ రూమ్కి మనకు పర్ డేకి 1500 రూపీస్ అయితే ఛార్జ్ చేసిండు. సో ఇంకొక 10 మినిట్స్లో ఇక్కడ నుంచి నాగ్పూర్కి అయితే స్టార్ట్ అయిపోతా. ఏమాత్రం లేట్ చేయకుండా మన రైడ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం నాగ్పూర్కి.
10కి చెక్అవుట్ అని చెప్పారు కదా, 10:35 అయితే ఉంది ఇప్పుడు. సో ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నా నేను టువర్డ్స్ నాగ్పూర్. బైక్ అయితే ఇప్పుడు స్టార్ట్ అవుతుందని అనుకుంటున్నా. Let's see start అవుతుందో కాదో. అయితే ఎప్పటికీ సెల్ఫ్ కావట్లేదు. సో చూద్దాం. నైట్ అంత దూరం వచ్చినాం అయినా ఛార్జింగ్ కాలేదు బ్యాటరీ.
డే 3 రైడ్లో ఇది మనకు first toll gate. Oriental Nagpur bypass construction private limited toll plaza welcomes you.
AP vehicles అయితే చాలా కనిపిస్తున్నాయి అసలుకు. ఈ సందులో ఎడబడుతుందో పట్టదు. అరే అరే అంకుల్, నాగ్పూర్లో చూడండి గూగుల్ మ్యాప్స్ నమ్ముకొని వచ్చిన. ఇగో ఇట్లా స్ట్రైట్ పోయి ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలంట. ఇక్కడ గోడ కట్టి ఎవడు గురించి వీళ్ళ తాతొచ్చి గురించి చెప్పండి. ఇప్పుడు నేను మళ్ళీ ఒక 1.3 కిలోమీటర్స్ వెనకాల పోవాలి. ఇగో ఈ గోడకిచ్చి దుంకోవాలనే గూగుల్ మ్యాప్స్. ఇగో ఇట్లా ఓన్ చూపిస్తుంది, ఇట్ల నుంచి ఇట్లా ఓన్, ఇట్లా వెళ్ళి అట్లా ఓన్ చూపిస్తుంది. కానీ ఈ గోడ మళ్ళీ ఎవడు కూలదు. సో తిప్పుడు తిప్పుతుంది నాతోటి ఆడుకుంటుంది గూగుల్ మ్యాప్స్ పొద్దున నుంచి. బాబు హైవే పండు పోయేదే బెటర్ బాబు, అనవసరంగా ఇట్లా వచ్చిన. అవును అది కూడా కరెక్టే, కానీ ఎందుకు తొందరగా ఇది డిఫరెంట్ రూట్ అనిపిస్తుంది కదా అని ఇట్లా వస్తుంది. నేను ఒక్కటే ఒక గోడ అడ్డం వచ్చిందని మళ్ళీ ఇప్పుడు 2 కిలోమీటర్స్ తిరిగి పోవాలి. ఇప్పుడు నీకు ఆ బాధ తెలుసా? నీకు తెలుసా? నువ్వంటే హైవేలో ride చేస్తావు నువ్వు.
Hi friends, welcome back to the my channel Satturi Mahesh Goud. Good morning from Nagpur. ఇప్పుడు నాగ్పూర్లో అయితే ఉన్నాం. ఇక్కడ నుంచి ప్రయాగ్రాజ్ ఇంకా 642 కిలోమీటర్స్ అయితే ఉంది అనమాట. ఎగ్జాక్ట్లీ మనం నాగ్పూర్ అవుట్స్కట్స్లో అయితే ఉన్నాం. హైవే పక్కన, హైవేకి ఒక 2 కిలోమీటర్స్ దూరంలో రూమ్ అయితే తీసుకున్నాం అనమాట నిన్న. Wanaparthy To Nepal రైలు ఈరోజు డే 4 అనమాట. నిన్న హెల్త్ బాగాలేకుండా, ఎందుకంటే మనము డే 2లో మన బైక్ ప్రాబ్లం వచ్చడం వల్ల తోసుకుంటూ వచ్చడం, అప్పటికి జ్వరం ఉండే. సో దానివల్ల కొంచెం ఫుల్ టైర్డ్ అయిపోయిన వల్ల నిన్న అసలు బైక్ తోలలేకపోయినా, ఇంకోటి వీడియో కూడా ఏం ఎడిట్ చేయలేదు. సో అందుకని ఈరోజు మళ్ళీ హెల్త్ బాగాలేకుండా బైక్ నడిపి రిస్క్ తీసుకోవడం ఎందుకని రూమ్ అయితే తీసుకున్నాము. ఇది మనకు 600 రూపీస్ అయితే పడ్డది అనమాట. అండ్ శాడిల్ బ్యాగ్స్ అయితే బైక్ మీద పెట్టేసిన, టాప్ బాక్స్ ఇంకా రైడింగ్ గేర్ వేసేసుకొని ఇంకా మనం ride స్టార్ట్ చేసేది ఒక్కటే పెండింగ్ ఉంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా మన రైడ్ని అయితే స్టార్ట్ చేసేద్దాం ప్రయాగ్రాజ్కి. సో ప్రయాగ్రాజ్ అని చెప్తున్నా కానీ ఎక్కడ వరకు వీలైతే అక్కడ వరకు అయితే ride చేద్దాం.
మన TS07FH.
Mahesh Goud కదా?
బ్రో.
మహేష్ గౌడ్ కదా?
బ్రో
చూస్తా చూస్తా.
ఎక్కడ? హైదరాబాదే కదా?
మాది నల్గొండ యాక్చువల్గా,
నల్గొండ.
హైదరాబాద్ పక్కనే.
లాస్ట్ టైం లదాఖ్ వెళ్ళారు మీరు ఫ్రెండ్స్ అందరు కలిసి.
నేనే
చూసా బ్రో.
అదే చూసే సడన్గా ఈ ఆ కుమ్మేలా.
ఎక్కడ వెళ్తున్నారు మీరు కూడా? కుంభమేళేనా? అవునా, సూపర్. ఎవరెవరు వెళ్తున్నారు?
మొన్న స్టార్ట్ అయ్యారు కదా మీరు? మొన్న స్టార్ట్ అయ్యారు కదా?
నేను 7th start అయినా బ్రో, కానీ హైదరాబాద్లో టాప్ బాక్స్ ప్రాబ్లం వస్తే ఒక 1 వీక్ ఆగిన అక్కడే, కొంచెం హెల్త్ ప్రాబ్లం కూడా వచ్చేడే.
అదే హైదరాబాద్లో. ఆహా, ఓకే. ఓపికకి మెచ్చుకోవాలి బ్రో, ఈ మీద అంత లాంగ్ అంటే ఓపికకి మెచ్చుకోవాలి.
బ్రో అలవాటు అయింది బ్రో.
అదే చూసా సడన్గా అక్కడి నుంచి చూసా దూరం నుంచి, మనడే ఏంటో నేను పక్కగా అప్పని చెప్పాను నేను.
సో హోటల్ దగ్గర నుంచి ఒక 20 కిలోమీటర్స్ అయితే ride చేసినాం. ఈ గ్యాప్లోనే మనలో అయితే తెలుగులో అయితే కలిసిందనమాట. సో వీళ్ళు పులిహోర తీసుకొచ్చిండ్రు, వీళ్ళతో పాటు
కలుపుతున్నాం కలుపుతున్నాం.
కలపట్లేదు, తింటున్నాం, కలుపుకొని తీసుకొచ్చిండ్రు. సో వీళ్ళతో పాటు మనం అయితే ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే ఇట్లా కానిస్తున్నాం.
ఆయన పులిహోర కలపడం వచ్చు, చేయడం వచ్చు.
ఏంది బ్రో?
ఎక్స్పర్ట్ పులిహోర ఎక్స్పర్ట్ ఆయన, కలపడం వచ్చు, చేయడం వచ్చు.
అదే అంటున్నాడు, పులిహోర తింటున్నాం అంటే
చింతపండు చింతపండు అవుతుంది.
కలుపుతున్నాం అని అంటుండు. సో వీళ్ళందా నల్గొండ కదా బ్రో అందరిది? సో
నల్గొండ హైదరాబాద్, మా ఇద్దరిది నల్గొండ, ఇద్దరిది హైదరాబాద్.
బ్రో ఇక్కడ చూడు బ్రో నువ్వు కూడా.
Hi friends.
Hi friends,
పులిహోర నాదే.
కుంభమేళకి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఆ సినిమాలో ఉన్నట్టు పులి కొడుకు ఆడి కానీ బట్టలు
సో వీళ్ళు కుంభమేళకి అయితే స్టార్ట్ అయినంట, నైట్ 12 గంటలకేమో స్టార్ట్ అయ్యి అప్పుడే నాగ్పూర్ అయితే వచ్చేసిండ్రు. సో నాగ్పూర్ ఇక్కడ నుంచి ఇంకా 20 కిలోమీటర్స్ కదా బ్రో, అంతే.
నాగ్పూర్ క్రాస్ అవుతున్నాం కదా, బైపాస్ ఇది.
బైపాస్ ఇది, నాగ్పూర్ ఇది బైపాస్ అనమాట. మనమైతే 20 కిలోమీటర్స్ ride చేసినాం ఈరోజు. ఇప్పుడు టైం 10 అయితే అవుతుంది. ఎగ్జాక్ట్గా కరెక్ట్ టైంకి అయితే మనం బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాం ఈరోజు, కరెక్ట్ టైంకి అయితే చేస్తున్నాం. సో మళ్ళీ ఒక
కానీ ride లేట్గా స్టార్ట్ చేసినావుగా, ride లేట్గా స్టార్ట్ చేసినావుగా.
బ్రో
బ్రేక్ఫాస్ట్ కరెక్ట్గా తింటున్నావు కానీ ride మార్నింగ్ స్టార్ట్ చేయాలి.
Ride 5కి స్టార్ట్ చేద్దాం అనుకున్నా, కానీ ల్యాప్టాప్ పని చేయట్లేదు ఎడిటింగ్ చేస్తుంటే. సరే ఎట్లయినా సరే ఎడిట్ చేసి ఎక్స్పోర్ట్ చేస్తే మనం ఫోన్లో అయినా అప్లోడ్ చేసుకోవచ్చు అని తీసుకొచ్చుకున్నా ఇంకా. సో ఇంకా ఎక్స్పోర్ట్ చేయాలి ఇప్పుడు.
ఇప్పుడు 5కి స్టార్ట్ అవ్వాల్సింది 9కి స్టార్ట్ అయినావా?
9కి స్టార్ట్ అయినా వీడియో ఆన్ టైంలో అందిస్తే బెటరు.
మాకంటే ఎక్స్పర్ట్ ఉన్నావు నువ్వు అయితే. మేము 5 అనుకున్నావు అనుకో 11 అవుతుంది.
సో ఇంకా మంచిగా ఇంటి దగ్గర నుంచి చేసుకున్న పులిహోర అయితే తీసుకొచ్చిండ్రు. సో మనకు మళ్ళీ ఇలాంటి ఫుడ్ దొరుకుతుందో దొరకదో, ఆల్మోస్ట్ ఒక ఎంత 1 మంత్ అవుతుంది, 2 మంత్స్ అవుతుంది మనం ఈ తెలుగు ఫుడ్ మన ఇలాంటి స్పైసీ ఫుడ్ తినాలంటే ఒక 2 months time పడుతుంది.
కష్టమే, చెప్పలేము.
ఏం బ్రో అంతే కదా. ఇక్కడ
ఇక్కడ కూడా కాదు, దేశంగా
మన దేశం కూడా పక్క దేశం పోతున్నాం. ఆడ ఇంకా వాళ్ళు కారమే వేసుకోరు. లదాఖ్లో అయితే వాడు ఉప్పిరా అంటే మిరపకాయ విత్తనాలు ఉంటాయి కాబట్టి అవి ఇచ్చిండు, అవి వేసుకో అంటాడు, కారం ఉప్పు వేసుకో అంటే.
వాళ్ళకి ఏం తెలియదు బ్రో, వేస్తాడు వాని ఇష్టం.
ఆహా, జస్ట్ ఉడికిస్తున్నారు, వేస్తారు, ఉడికిస్తారు, ఇచ్చేస్తారు అంతే. ఇంకా ఉప్పు కూడా వేసుకోరు సరిగా.
10:35 అయితే అవుతుంది టైము. మంచిగా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసినాం, పులిహోర. ఆల్మోస్ట్ ఒక 3 డేస్ తర్వాత మళ్ళీ మన ఇంటి స్టైల్ ఫుడ్ అయితే తిన్నా అనమాట. మన తెలుగు స్టైల్ ఫుడ్ అయితే తిన్నా, అది కూడా పులిహోర. అబ్బా కొంచెం బెటర్గా ఉంది. అసలు ఈరోజు మార్నింగ్ ఏం తింటానో బ్రేక్ఫాస్ట్ అది అని అనుకున్నా. సో మనోళ్ళు టైంకి కలిసి బ్రేక్ఫాస్ట్ అయితే తిన్నాం అనమాట. కలిసి మహాకుంభమేళకైతే వెళ్తున్నారు అనమాట. సో అందువేలో సేమ్ రూటు, వాళ్ళు ఒక 4 మెంబర్స్ ఉన్నారు, కార్లో వెళ్తున్నారు వాళ్ళు, బైక్లో కాదు. ఈ నేల ఏంది రాంగ్ రూట్లో పోతున్నారు. ఈ రైడ్లో మనకి ఇది second toll gate, Kumhari toll plaza అంట ఇది. పెంచ్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ లోపలికైతే ఎంటర్ అయిపోయినాము. అబ్బా బాబా, ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. కుంభమేళకి వెళ్ళే వెహికల్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. చూడండి ఎంతగానో ట్రాఫిక్ జామ్ అయిందో. ఈ సైడ్కి బారిగేట్స్ కనిపిస్తున్నాయి కదా, ఇవి కోతులు కానీ ఎలాంటి ఎనిమల్స్ అన్నీ రోడ్ మీదకి రావద్దని ఇవైతే వేశారనమాట. Welcome to Maha Kumbh Mela. కుంభమేళకి వెళ్ళే దారిలో పెంచు టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ దగ్గర భారీ ట్రాఫిక్ అయితే చోటు చేసుకున్నది. ఇటువైపు లారీలు, అటువైపు కార్లు, నా వైపు బైకులు. ఈ అన్నా కొంచెం సైడ్ ఇయ్యి, నేను పోతా. డెహ్రాడూనా ఇది ఎక్కడో తెలియదు నాకు కూడా, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఆ లారీ ఆయన అయితే ట్యూనింగ్ మార్చి హారన్ కొడుతున్నాడు, జరుగుతారేమని. అమ్మ సైడ్ ఇస్తలేడు, అప్పటి నుంచి హారన్ కొడుతున్నాడు. అబ్బా అబ్బా అబ్బా, లారీ బోల్తా పడ్డది, అందుకే ఇంతగానో ట్రాఫిక్ జామ్ అయింది. చా చా చా, ఓవర్లోడ్ అయిపోయి పడిపోయింది. డ్రైవర్ సైడే పడ్డది. అబ్బా డ్రైవర్లు వండుకున్నారు తెలుసా, మంచిగా పడ్డది. ముందల సైడ్ మంచిగా టెంట్ వేసుకొని ఒక బట్ట కట్టుకొని వండుకున్నారు. హోప్ఫుల్లీ అందులో ఉన్న వాళ్ళకైతే ఏం కాలేదు. అమ్మయ్యా ఇంకేమైనా అయిందేమో అనుకున్నా, కానీ మంచిగా బట్ట కట్టుకొని వండుకున్నారు వాళ్ళు. అయినా ఇంకా పడ్డాక ఏం చేస్తాను చెప్పండి, ఏం చేయలేము.
ప్రయాగ్రాజ్ ఇంకా ఇక్కడ నుంచి 489 కిలోమీటర్స్ అయితే ఉంది. వారణాసి వచ్చేసి 596 కిలోమీటర్స్ అంట. ఓ 400 అంటే 400 కిలోమీటర్స్ అంటే చూద్దాం ఈరోజు ఎంతవరకు వీలైతే అంతవరకు అయితే ride చేద్దాం. ఇక్కడ చూడండి పెట్రోల్ బంకులో ఫ్యూయల్ స్టేషన్లో చూడండి ఎంత లైన్ ఉంది అసలుకు. ఒక నిమిషం చూపిస్తా. అగో అక్కడ నుంచి దాదాపు ఒక 20 వెహికల్స్ అయితే ఉన్నాయి వెనకాల. అక్కడ నుంచి లైన్ కట్టినాయి, అక్కడ దాకా ఉన్నాయి చూడండి. వీళ్ళు డైరెక్ట్ అవి సైడ్కి బోర్డ్సే పెట్టిండ్రు, సైడ్ ఉండాలని, ఒక సైడ్కి ఉండాలని లైన్లో. బైక్స్ అయితే వెళ్ళిపోవచ్చు, కార్స్కే చూడండి ఎన్ని లైన్, ఇంత లైన్ ఉంది. 1 by 1 పంపిస్తున్నారు, ఎట్లా పడితే అట్లా పోవడానికి రాదు. అంటే అర్థం చేసుకోండి మీరు కుంభమేళకు ఎంతమంది వస్తున్నారు అనేది. ఇంకొక అదే జబల్పూర్ దాటినామంటే ఇంకా భయంకరమైన ట్రాఫిక్ అయితే ఉంటుంది రోడ్డు పైన అయితే మాత్రం. టోల్ గేట్ల దగ్గర చూడండి ఎంత ట్రాఫిక్ జామ్ అవుతుందో. నార్మల్గానే టోల్ గేట్ చూడండి ఎంత జామ్ అయిపోతుంది. బై ఛాన్స్ అవి గిట్ట స్కానర్లు ఫెయిల్ అయితే, స్కానర్లు గిట్ట ఫెయిల్ అయితే అంతే అసమయంగా. అరే ఇది బైకులు పోయేదిరా, బైకులు ఏడ పోవాలి రయ్యా. 036 ఏయ్ అయ్యో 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 అయ్యో, ఎవరు నన్ను తీస్తున్నారా? నన్ను వీడియో తీస్తున్నారు వాళ్ళు. నేను ఇంకా ఫారెస్ట్ ఏరియాని తీసుకుంటారు అనుకున్నా, నన్నే తీస్తున్నారు వీడియో. నన్నేనా? నిజం చెప్పండి, నిజం చెప్పండి. వీలైతే నాకు తెలిసి చూద్దాం. నాకు డౌటే వీళ్ళు నన్నే వీడియో తీశారని. లెట్ చూద్దాం, మేబీ ఎక్కడైనా పోస్ట్ చేస్తారు కదా. మోస్ట్ ఆఫ్ the time అక్కడ సన్సెట్ అవుతుంది, హిల్ స్టేషన్ అది తీస్తున్నారు అనుకున్నా. చూద్దాం, నాకు డౌటే వాళ్ళు నన్నే తీసిరని.
ఓన్లీ కుంభమేళ ఒకటేనా? కుంభమేళ ఒకటేనా? వారణాసి అది కూడా చూసుకోవచ్చు, అయోధ్య కూడా చూసుకోవచ్చు. అయోధ్య వారణాసి అదే అదే మూడు కవర్ అవుతుంది ఒకటేసారి. వీళ్ళంతా కొల్లాపూర్ నుంచి పెద్ద కొత్తపల్లి ఏదమ్మన్నాడు కార్పాముల, పెద్ద కార్పాముల అని అన్నాడు వాళ్ళ ఊరు. మా సైడే పాన్గల్ సైడ్, పాన్గల్ అంటున్నా. మాది వీళ్ళది అంతా ఒకటే నియోజకవర్గం అనమాట. కాకపోతే మాకు డిస్టిక్ వనపర్తి వస్తుంది, వీళ్ళకి నాగర్ కర్నూలు వస్తుంది.
ఇప్పుడు పడ్డావు. ఇప్పుడు స్టార్ట్ అయిందా? ఇప్పుడు ఇక్కడ ఇంకా ఇప్పుడైతుందా?
రికార్డ్ అవుతుంది ఇప్పుడు.
ఎంతసేపు కాలేదా? అయింది 2 తర్వాత కదా. ఇందాక మేము కనిపించాం బ్రో దానిలో.
కనిపించినావా?
ఇందాక కాకపోతే ఆ రికార్డింగ్ చూడలే నేను.
ఆహా, ఏమో దాన్ని ఇష్టం ఉన్నప్పుడు ఆన్ అవుతుంది. ఇప్పుడు కనిపిస్తుంది, ఇప్పుడు కనిపిస్తుంది. సెకండ్స్ పడుతుంది. సెకండ్స్ పెడతా.
పెడతా యూట్యూబ్లో పెడతా, పడుతుందా?
ఇప్పుడు పడుతుంది కదా సెకండ్స్. పడుతుంది.
పెట్టు చూస్తాను నేను. సబ్స్క్రైబ్
ఎక్కడి నుంచి మీరు? ఎక్కడి నుంచి?
హైదరాబాద్ మియాపూర్.
మియాపూర్ నుంచి. అందరు మియాపూరేనా?
అందరు మియాపూరే.
అవునా?
చెప్పు నీ ఛానల్ చెప్పు, సబ్స్క్రైబ్ చేద్దాం.
ఇదే బ్రో, ఇదే ఇక్కడ.
ఇదేనా? సబ్స్క్రైబ్ చేస్తాం.
సఫరాకాయ్.
సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్
అంత ఫ్రెండ్సా ఇట్లా ఫ్యామిలీయా?
Family and friends.
అచ్చా, చాలా మంది వస్తున్నారు హైదరాబాద్ నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి.
స్పేస్ ఉన్నదా బ్రో?
కంటిన్యూ ఉంది బ్రో, కంటిన్యూ కంటిన్యూ.
ఆ పొట్ట మెయిన్ ఇంపార్టెంట్. ఆ పొట్ట పడాలి, పొట్ట టార్గెట్
మొత్తం వస్తుంది.
బబ్లు రేపు పొద్దున ఫేమస్ అయిపోతాడు.
ఏం పేరు బ్రో?
అలా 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 సెల్ఫీ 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 అలా.
ఏం పేరు?
బబ్లు
బబ్లు. చేస్తా చేస్తా, అప్లోడ్ చేస్తా.
Okay bro,
Bye bro.
జాగ్రత్త. All the best bro. All the best bro.
Nagpur నుంచి స్టార్ట్ అయిన తర్వాత జబల్పూర్కి అయితే రీచ్ అయిపోయినాం. జబల్పూర్లో ఒక రూమ్ అయితే తీసుకున్నాం అనమాట. సో ఈరోజు మనము ఎగ్జాక్ట్లీగా మార్నింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి 276 కిలోమీటర్స్ అయితే ride చేసాం. ఈ 276 కిలోమీటర్స్కి 6 hours 10 minutes అయితే పట్టింది. యావరేజ్ స్పీడ్ వచ్చేసి 44.7 కిలోమీటర్ పర్ అవర్ అయితే తీసుకున్నాము. ఈరోజు మనం ఎగ్జాక్ట్లీగా 10 స్టాప్స్ అయితే తీసుకున్నాం అనమాట. సో జబల్పూర్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ రూమ్ తీసుకున్నాము. సో నేను ఒక్కనే కాదు, నాతో పాటు అన్న వాళ్ళు కూడా వచ్చిండ్రు. హాయ్ చెప్పన్న. సో పిల్లిని అయితే పడుకున్నాడు అనమాట మనోడు, బాగా నిద్ర వచ్చింది అనమాట. మార్నింగ్ చూపిస్తా. ఈ రూమ్ వచ్చేసి 2000 రూపీస్ అయితే పట్టింది ముగ్గురికి కలిసి. రేపు మార్నింగ్ ఇక్కడ నుంచి 5 o'clock అయితే స్టార్ట్ అవుతాం అనమాట మహాకుంభమేళకి. ఆల్మోస్ట్ 400 ఉంది. అయితే ఈజీగా అయితే ఆఫ్టర్నూన్ కల్లా వెళ్ళిపోతాం మ్యాక్సిమం, నాన్ స్టాప్ కొడితే మాత్రం. అప్డేట్ ఇస్తాను మీకు. హోప్ ఈ వీడియో అయితే మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం పక్క అయితే లైక్ చేయండి అండ్ వీడియో ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. ఇలాంటి అడ్వెంచరస్ వీడియోస్ మిస్ కాకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి క్విక్ అప్డేట్స్ కోసం ఇన్స్టాగ్రామ్లో అయితే ఫాలో చేయండి.